ఓకే, ఇప్పుడు చూపించే అన్ని పార్టీ వేరు.
ఇది మనకి 650 పడుతుంది.
650, ఓన్లీ 650 అంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రిలోని సంగీత గార్మెంట్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి పార్టీ వేర్ 3 పీస్ సెట్ 650కి అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాదండి, లో బడ్జెట్లో మనకి కుర్తాస్, లెగ్గిన్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ షాప్ని విజిట్ చేయవలసిందే. ఈ షాప్ వచ్చేసి హోల్సేల్ అండ్ రిటైల్గా కూడా ఇస్తారు. దీని అడ్రస్ వచ్చేసి సంగీత గార్మెంట్, చందన మార్కెట్, జీవీమాల్ దగ్గర, thadithota, rajahmundry. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను తాడితోటలోని చందన కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాను. షాప్ నెంబర్ వచ్చేసి 2. ఇక్కడ ఏంటంటే మనకి 3 పీస్ సెట్ అయితే చాలా తక్కువ రేట్ అంటే తక్కువ రేట్లు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ అయితే మనకి దగ్గరలో ఉంది కదా, ఇక్కడైతే ఆఫర్లు మాట. అంటే మనకి 3 పీస్ సెట్ అనే కాదు, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ చాలా తక్కువ రేట్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ కాస్ట్ ఎలా ఉంది ఇప్పుడు అడిగితే అడిగి తెలుసుకుందాం.
రంజిత్ మేడం.
ఓకే, ఏంటంటే మీకు ఏమైనా ఆఫర్లు ఏమైనా ఇస్తున్నారా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి?
అవును మేడం, మన దగ్గర 3 పీస్ వచ్చేసరికి స్టార్టింగ్ 350 రూపీస్.
ఓ 350.
అవును, 350 స్టార్టింగ్ 350 నుంచి 1500 దాకా డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఓకే ఓకే,
టాప్స్ మన దగ్గర 150 నుంచి స్టార్ట్.
150.
అలాగే లెగ్గిన్స్, చున్నీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే, అంటే ఏమన్నా ఆర్డర్ ఇస్తే కొరియర్ చేస్తారా?
అవును మేడం. అవును మేడం, కొరియర్ కూడా చేస్తాము.
ఓకే, ఏంటండి ఇది బల్కీగా అమ్ముతారా అంటే హోల్సేలా లేకపోతే రిటైల్?
హోల్సేల్ కమ్ రీటైల్ రెండు అమ్ముతాం మేడం. అవును మేడం.
ఓకే, సరే చూద్దామండి ఇప్పుడు.
అవును, స్టార్టింగ్ వచ్చేసరికి మన దగ్గర 350 రూపీస్ ఇది.
ఓ ఓకే
ప్యాంటు చున్నీ ప్రింటెడ్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. సైజెస్ కూడా LXL XXL అవైలబుల్గా ఉంటాయి.
XXL వరకు మా.
LXL XXL దాకా. అవును మేడం.
ఓకే, ఇది మనకి 350 కంటే అసలు 3 పీస్ సెట్ అసలు గ్రేట్, అసలు ఎక్కడ దొరకవు.
నెక్స్ట్ ఐటమ్. అవును మేడం,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అంటే తక్కువకి వస్తుంది కదా, ఫ్యాబ్రిక్ బాగోదేమో అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను.
కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. దీంట్లో కూడా మనకి LXL XXL sizes అవైలబుల్గా ఉన్నాయి.
ఇది 450 అండి.
400.
400. ఓకే, ఓన్లీ ఇది 400 అండి.
అవును మేడం.
దానికి దీనికి తేడా ఏంటంటే మనకి నెక్ దగ్గర అయితే వర్క్ వచ్చిందన్నమాట.
అవును మేడం, చూడండి
ఇది వర్క్ ఇలా వచ్చింది, అందుకని ఇది 400. అసలు ఏమొస్తుంది.
దీంట్లో కూడా కలర్స్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే, ఇందులో కూడా ఇవన్నీ కలర్స్ అన్నమాట. అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. చున్నీ అయితే ఈ టైప్లో ఉంది. ఓకే
చూడండి మేడం, మీ next item white print మీద ఇది ప్యాంట్ వస్తుంది మేడం.
okay ఓకే,
నెట్ మీద వైట్ చున్నీ.
వైట్ చున్నీ. ఓకే,
ఇది మనకి 500 పడుతుంది.
500. ఓకే, మనకి ఇది 500 పడటానికి కారణం ఏంటంటే మనకి ప్యాంట్ దగ్గర అయితే వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్.
అవును,
సో టాప్ కూడా కింద మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అంతేకాకుండా దీనికి నెక్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా అయితే బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా అయితే ఉంది. చున్నీ వచ్చేసరికి మనకి ఫుల్ నెట్టెడ్.
సో చున్నీ ఈ విధంగా అయితే ఉంటుంది, వర్క్ ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ అసలు వేసుకుంటేనే కానీ తెలియదు మాట వీటి లుక్ అనేది. సో ఇలా వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి నెట్ మీద, ఎక్సలెంట్గా ఉంది.
దీంట్లో కూడా మనకి L XL double XL size. ఇంకో డిజైన్ చూపించున్నాం మీకు.
ఓకే, చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి 3XL అండి. అంటే చాలా ఉన్నాయి, అన్ని చూపించడం కుదరట్లేదు. ఓకే,
చూడండి, సేమ్ 650 రూపీస్.
చున్నీ వచ్చేసి ఓన్లీ 650.
అవును,
ఓకే, ఓన్లీ 650 అంటండి. మనకి చున్నీ కూడా ఒక గోల్డ్ జరీ అయితే వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అంటే ఇది మొత్తం 3 పీస్ సెట్ అన్నమాట. ఇలాంటివి అన్ని స్టాకే, ఇంకా ఫెస్టివల్ దగ్గరలో ఉంది కదా. ఇప్పుడు చూపించే అన్ని పార్టీ వేరు.
ఇది మనకి 650 పడుతుంది.
650, ఓన్లీ 650. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. చాలా స్మూత్గా అయితే ఉంది, చూస్తున్నారు కదా. దీనికి వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. ఓ, మనకి అంచు కూడా భలే నెట్తో వచ్చింది, చాలా బాగుంది. లేస్ ఇది. ఓకే ఓకే, చున్నీ కూడా మనకి నెట్ అయితే వచ్చింది.
మల్టీ కలర్ నెట్ మీద చున్నీ వచ్చేసి,
అవునవును. ఓకే, ప్యాంటుకు కూడా వర్క్ వచ్చిందండి.
ప్యాంటు కూడా వర్క్ వచ్చింది.
ఓకే, లైనింగ్ ఉంటుందండి.
ఆ లైనింగ్ ఉంటుంది మేడం.
ఓకే, మనకి ఇదిగోండి లైనింగ్ కూడా ఉంది. అసలు భలే ఉంది. అసలు ఫ్యాబ్రిక్ని చూస్తేనే కొనేయాలనిపిస్తుంది.
రియాన్ మీద
ఓకే,
దీని ప్రైస్ కూడా 650 రూపీస్.
ఇది కూడా మనకి 650.
అవును మేడం.
నెక్ డిజైన్ మారింది అన్నమాట. ఇది వచ్చేసి ఇవన్నీ పార్టీ వేర్ అండి.
మల్టీ కలర్ చున్నీ.
ఓకే, చున్నీ అయితే హైలైట్, ఎందుకంటే ఇది డబల్ షేడ్ అయితే వచ్చింది. ఓకే, మనకి లెంత్ కూడా చూస్తున్నారు కదా, ఇలా ఉంది చాలా.
అలా దీంట్లో మనకి 5 to 6 colours అవైలబుల్గా ఉంటాయి.
Okay
L XL double XL sizes అవైలబుల్గా ఉంటాయి.
ఓకే ఓకే, చాలా బాగుంది.
అవును మేడం. ఐటమ్ మేడం అంబ్రెలా మీద చూడండి,
చాలా బాగుంది ఇది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఇది.
రియాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
ఓకే,
ఇది మనకి 700 రూపీస్ పడుతుంది.
700, ఓన్లీ 700 అంటండి. మనకి దుప్పటా కూడా చూడండి, చాలా పొడవైతే వచ్చింది. అంటే నెక్ దగ్గర కూడా ఒక చాలా బాగుంది డిజైన్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. నెక్ వచ్చేసి మనకి ప్యాంట్ ఇలా వచ్చింది. అసలు 600 వీటికి అసలు ఈ కాస్ట్లో మనకి ఎక్కడా దొరకమాట ఫ్యాబ్రిక్. 7 అండి.
కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
సైజెస్ కూడా L to double XL sizes అవైలబుల్గా ఉంటాయి.
XXL. ఓకే,
ఇది రిమాన్ సిల్క్ మీద 850 రూపీస్ పడుతుంది.
చాలా బాగుంది.
L XL double XL sizes అవైలబుల్గా ఉంటాయి.
వావ్.
చున్నీ కూడా వర్క్ చున్నీ.
ఓకే, మనకి చున్నీ చూసారా, చాలా బాగుంది. నెట్ మీద అయితే సీక్వెన్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది.
దీంట్లో కూడా మనకు L to double XL sizes అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఉంది కదా వీ నెక్. ఈ వీ నెక్ వచ్చేసి మనకి సిప్స్ వర్క్ అయితే వచ్చింది, ఫాల్స్ టైప్లో అయితే వచ్చినాయి అన్నమాట. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ మీద వస్తుంది.
వావ్, కలర్ బాగుంది ఇది.
రాణి కలరు.
ఓకే మనకి
దీంట్లో కూడా 4 to 5 colours అవైలబుల్గా ఉంటాయి.
ఓకే
చున్నీ ఫుల్ వర్క్ చున్నీ వస్తుంది. ఇది కూడా మనకి 850 రూపీస్ పడుతుంది.
850. అసలు 850కి మనకి పార్టీ వేర్ డ్రెస్ అయితే వచ్చేస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఇదే డ్రెస్ బయట తీసుకోవాలంటే 2000 అలా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి నెక్ వర్క్ వచ్చింది, దుప్పటా కూడా చూస్తున్నారు కదా, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఉంది. దీనికి ఫ్యాంట్ అయితే ఇలా ఉంది. సో మనకి కెమెరాలో వచ్చేసరికి వేరే కలర్ అయితే కనిపించవచ్చు. ఇదైతే రాణి కలర్ అంటారు కదా, ఆ కలర్ చాలా బాగుంది. ఇది
దీంట్లో కూడా 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం వచ్చేసి చూసేసి వైట్ మీద
బాగుంది, చాలా బాగుంది. ఓకే కలర్ అయితే వైట్ చాలా మంది ఇష్టపడతారు కదా. సో చాలా అంటే చాలా బాగుంది చూడటానికి.
ఇది మనకి 650 రూపీస్ పడుతుంది.
ఓహో, ఓన్లీ 650 అంటే అండి మనకి డ్రెస్ వచ్చేసి ఓన్లీ 650 అంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు నెక్స్ట్ ఎలాగ క్రిస్మస్ ఉంది కదా, చాలా మంది వైట్ లైక్ చేస్తారు కదా, చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది బాగుంది డ్రెస్ వచ్చేసి. ఓకే దీనికి లైనింగ్ కూడా. ఓకే దీనికి అంతేకాదు, దీనికి అయితే లైనింగ్ కూడా ఉంది. సో ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, అట్ the time lining అయితే వచ్చింది. మనకి ఫ్యాంట్ కూడా వర్క్ వచ్చింది అన్నమాట, కింద ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
ఇది నెక్స్ట్ ఐటమ్ మనకి బిగ్ సైజ్ మీద 3XL, 4XL, 5XL మీద.
okay ఓకే ఇది స్ట్రైట్ కట్లో వచ్చేసి మనకి 3XL 4XL వరకు ఉంటుంది. 3
ఇది మనకి 650 రూపీస్ పడుతుంది. 3XL size, 3, 4, 5XL.
Okay 650, ఓన్లీ 650 అండి, అంతేకాదు.
అవును, దీంట్లో 10 కలర్స్ 10 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే దీంట్లో అయితే 10 కలర్స్ వరకు అయితే ఉన్నాయంట. ఫ్యాబ్రిక్ కూడా మనకి రియాన్ అయితే వచ్చిందండి. రియాన్ అయితే తెలుసు కదా అందరికీ, చాలా సాఫ్ట్ అండ్ సాఫ్ట్గా ఉంది. సో మనకి అంటే 5XL వరకు అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్.